Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఫిబ్రవరి తొమ్మిది శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే చతుర్దశి తిథి ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత అమావాస్య తిథి వచ్చింది. నక్షత్రం శ్రవణ నక్షత్రం రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. శుక్రవారం శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తే ధూమ్రయోగం ఉంటుంది. ఇది ధన నష్టాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యమైన ప్రయాణాలు చేసేటప్పుడు ధన నష్టం కలగకుండా ఉండటానికి కొంచెం తేనె నోట్లో వేసుకుని బయటికి వెళ్ళండి. అప్పుడు ధన నష్టం కలగదు. అలాగే వీలైతే కొద్దిగా పెరుగు నోట్లో వేసుకుని కూడా వెళ్ళండి. ధనపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు ధనుస్సు రాశిలో గురువింట్లో, శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి కళారంగంలో కొంచెం ప్రతికూల పరిస్థితులు ద్వాదశ రాశుల వాళ్ళకి ఉంటాయి. భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకునే ప్రయత్నం చేయాలి. అలాగే శ్రవణ నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు ధనుస్సు రాశిలో గురువింట్లో, శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి మానసిక అశాంతి కొద్దిగా ఉంటుంది. అందులోనూ అమావాస్య, అలాగే చంద్రుడేమో శత్రువింట్లో ఉన్నాడు. చంద్రమా మనసో జాతః అంటుంది వేదం. కాబట్టి మానసికంగా ద్వాదశ రాశుల వాళ్ళకి చంచలత్వం, కొద్దిగా ఆందోళన, వృత్తిరీత్యా ఒడిదుడుకులు ఇలాంటివి ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి మనస్సును స్థిమితం చేసుకునే ప్రయత్నం చేయండి. వీలైతే గోమాతకు అరటిపండు పెట్టి కార్యనిమిత్తమై బయటికి వెళ్ళటం, లేదా స్నానం చేసే నీళ్లలో కొన్ని తెల్ల పుష్పాలు కలుపుకుని ఆ నీళ్లతో స్నానం చేయటం, ఇలాంటి విధులు పాటించడం ద్వారా చంద్రుడు శత్రువింట్లో ఉన్నప్పటికీ ఆ సమస్యలు అధిగమించవచ్చు, మానసికంగా స్థిరత్వం పొందవచ్చు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా శ్రవణ నక్షత్రం ఉంది కాబట్టి అత్యంత అవసరమైతే అమావాస్య అయినప్పటికీ కూడా శ్రవణ నక్షత్ర బలాన్ని బట్టి చెవులు గుట్టించటము, అక్షరాభ్యాసం ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి శ్రవణ నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా యజ్ఞాలు, హోమాలు ఇలాంటివి చేసుకోవటానికి శ్రవణ నక్షత్రం చాలా మంచిది. అందులోనూ అమావాస్య వచ్చింది కాబట్టి ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. యోగా లాంటి విద్యలు ప్రారంభించడానికి కూడా శ్రవణ నక్షత్రం మంచిది. అమావాస్య అయినప్పటికీ కూడా అవసరమైతే అత్యంత అవసరమైన పరిస్థితుల్లో వాటిని ప్రారంభించుకోవచ్చు.
అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళు ఈరోజు ప్రధానంగా ముఖ్యమైన కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి అనుకూల ఫలితాలు పొందటానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా నూతన వ్యాపార పరంగా కూడా మంచి ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. ఈ మధ్య కొత్తగా వ్యాపారాలు ప్రారంభించినటువంటి మేషరాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా చక్కటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏ వృత్తిలో ఉన్న వాళ్ళకైనా సరే మేషరాశి వాళ్ళకి ఈరోజు పూర్తిగా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు విద్యాపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూలత ఉంది. విద్యారంగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించుకోవటం కోసం ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం లభించే సూచనలు ఉన్నాయి. బంధుమిత్రుల సమాగమములు ఆనందాన్ని కలిగింపజేస్తాయి. బంధువులతో మిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న విషయాలకే దంపతుల మధ్య గొడవలయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా మాట్లాడుకోండి. జీవిత భాగస్వామికి సంబంధించిన ప్రతి వ్యవహారంలో కూడా కర్కాటక రాశి వాళ్ళు ఆచితూచి అప్రమత్తంగా వ్యవహరించాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యాపరమైనటువంటి వ్యవహారాల్లో కొద్దిగా ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. ఏకాగ్రత విద్యారంగంలో అవసరం. ఉద్యోగ రంగంలో కూడా స్థిరత్వం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి కష్టపడి ప్రయత్నించినట్లయితే ఉద్యోగ రంగంలో స్థిరత్వాన్ని అందిపుచ్చుకోవచ్చు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు శారీరకంగా కొద్దిగా శ్రమ కనిపిస్తోంది. అలాగే ధనపరమైన వ్యవహారాల్లో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టే సూచనలున్నాయి. జాగ్రత్తగా ధనాన్ని పొదుపు చేసుకునే ప్రయత్నం చేయటం కన్యారాశి వారికి చాలా అవసరం. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు వ్యాపార పరంగా పూర్తి లాభములు కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో ఉన్న తులారాశి వాళ్ళకి ఈరోజు వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లి ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందే సూచనలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే కొంత ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. అపజయాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం ద్వారా అపజయాలను విజయాలుగా మార్చుకోవచ్చు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు అనేక రూపాలలో ఏ పని ప్రారంభించినా సరే చిన్న చిన్న ఆటంకములు, విఘ్నాలు కలిగే సూచనలు ఉన్నాయి. మొక్కువోని ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం ద్వారా, ఇష్టదేవతను స్మరించుకుని ధైర్యంగా ముందడుగు వేయటం ద్వారా విజయసిద్ధిని పొందవచ్చు. తదుపరి మకర రాశి.
మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా భాగస్వామ్య వ్యాపారాలలో భాగస్వాములతో గొడవలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మకర రాశి వాళ్ళు ఎవరైనా సరే పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవాళ్ళు ఈరోజు పార్ట్నర్స్తో జాగ్రత్తగా వ్యవహరించే ప్రయత్నం చేయండి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే కొన్ని విఘ్నాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. విఘ్నాలను అధిగమించే ప్రయత్నం చేయటం అవసరం. కొన్ని వ్యవహారాలలో మనోవిచారం కూడా ఉంటుంది. ఆ మనోవిచారాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ఉద్యోగపరంగా ప్రమోషన్లు పొందే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాలు ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే అధికారుల సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అధికారులు మీకు పూర్తిగా అనుకూలంగా ఉండే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ద్వాదశ రాశుల వారు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంది. అదే చొల్లంగి అమావాస్య. ఈ చొల్లంగి అమావాస్య పితృదేవతలకు ఎంతో ప్రీతిపాత్రమైనది. కాబట్టి ఇంటి యజమాని దక్షిణ దిక్కులో పితృదేవతలు అంటే మరణించినటువంటి పెద్దల ఫోటో పెట్టి దీపం పెట్టి వాళ్ళకి ఇష్టమైన పదార్థం నైవేద్యం పెట్టి దాన్ని కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా తింటే పితృదేవతల అనుగ్రహం వల్ల సంపూర్ణ విజయ ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే పితృదేవతలు మరణించిన వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ ఇంటి యజమాని దక్షిణ దిక్కుకు తిరిగి నల్ల నువ్వులు నీళ్లలో కలిపి ఆ నీళ్లు విడిచిపెట్టడం ద్వారా, ఆ తర్పణం ద్వారా పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం కలిగి విజయసిద్ధి ఏర్పడుతుంది. చొల్లంగి అమావాస్య సందర్భంగా రెండు మంత్రాలు చదువుకొని పని మీద ద్వాదశ రాశుల వాళ్ళు బయటికి వెళ్ళండి. దుమ్ దుర్గాయై నమః, ఇది మొదటి మంత్రం. ఓం నమో భగవతే రుద్రాయ, ఇది రెండో మంత్రం. దుమ్ దుర్గాయై నమః, ఓం నమో భగవతే రుద్రాయ, ఈ రెండు మంత్రాలు చదువుకుని వెళ్ళండి. విశేషంగా కార్యసిద్ధిని పొందవచ్చు. అలాగే శుక్రవారం కాబట్టి హోరా కాలాన్ని తీసుకుంటే ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీలతో ముఖ్యమైనటువంటి చర్చలు నిర్వహించుకోవచ్చు. అలాగే వైద్యుల దగ్గర ఔషధ సేవ స్వీకరించడానికి శుక్రహోర చాలా మంచిది. అదేవిధంగా తీర్థయాత్రలు చేయటానికి కూడా శుక్రహోర బలం అనేది విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.